పాకిస్తాన్ దేశానికి ఏమాత్రం బుద్ధి జ్ఞానం అనేవి రావడం లేదు ఇప్పటికీ. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో ఇటీవల పర్యాటకులపై జరిగిన దాడి ఘటన రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు మరింతగా పెంచుతుంటే, ఈ పాకిస్తాన్ మాత్రం కారు కూతలు కూస్తూ, పిచ్చి కూతలు కూస్తూ ఇంకా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తుందే తప్ప చల్లార్చే ప్రయత్నాలు అయితే చేయడం లేదు. తాజాగా పాకిస్తాన్ ఈ దాడి వెనుక మేము లేము అంటూ వార్తలను తోసిపుచ్చుతోంది. భారత్ మాత్రం దాడికి బాధ్యులు మీరే అన్నట్టుగా చెబుతోంది. అయితే ఈ పరిణామాల మధ్య పాకిస్తాన్ ఉప ప్రధాని, విదేశాంగ మంత్రి ఇషాక్ దార్ మళ్ళీ కారు కూతలు కూశారు. ఆయన ఏమన్నారంటే, పహల్గాం దాడికి పాల్పడిన వారిని ఆయన స్వాతంత్ర సమర యోధులుగా అభివర్ణించారు. ఇస్లామాబాద్లో విలేకరులతో మాట్లాడుతూ ఈ దాడికి పాల్పడిన వారు స్వాతంత్ర సమర యోధులై ఉంటారంటూ దరిద్రాతి దరిద్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇదే సమయంలో సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తూ భారత్ తీసుకున్న నిర్ణయంపై కూడా ఆయన ఒకంత మండిపడ్డారు. ఇది ఏకపక్ష నిర్ణయమని, దీనిని తాము అంగీకరించబోమని కూడా తెలిపారు. అది ఆయన అంగీకరించవచ్చు, మనకేంటి బొక్కలో ఆదాయం. భారత్ తీసుకున్న ఈ చర్యకు ప్రతిచర్యలు ఉంటాయని హెచ్చరికలు కూడా జారీ చేశారు. మరి చిత్రం కాకుంటే గోధుమ పిండికి డబ్బు లేక అల్లాడిన వీళ్ళు కూడా మన దేశం మీద హెచ్చరికలు జారీ చేయడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇక పాకిస్తాన్ నుంచి సీమాంతర ఉగ్రవాదం ఆగేంత వరకు ఆ దేశంతో చేసుకున్న సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేస్తున్నట్లు భారత్ కరాఖండిగా తేల్చి చెప్పింది. ఈ విషయాన్ని అధికారికంగా కూడా పాకిస్తాన్కి తెలియజేసింది. ఇలాంటి పరిస్థితుల నేపథ్యంలో స్వాతంత్ర సమరయోధులు, ఉగ్రదాడికి పాల్పడిన వారు అది ఇది బొంగు భూషణం అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ పాకిస్తాన్ కావాలనే రెచ్చగొడుతోంది అనే వ్యాఖ్యలు అయితే వినిపిస్తున్నాయి. సో మరి ఈ వార్ చల్లారుతుందా లేదా మరింతగా ముదిరి యుద్ధానికి దారితీస్తుందా అనేది మనం చూడాల్సి ఉంది.